నమస్కారం, టుడే విజిఆర్కి స్వాగతం. వరద బాధితులైన వారికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెట్టిన వరద సహాయం సంపూర్ణంగా ఎస్సీ ఎస్టీలకు అందలేదని తిరుపతి జిల్లా వెంకటగిరిపట్నంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, తిరుపతి పార్లమెంటు కార్యదర్శి, మాజీ మండల వైస్ ఎంపీపీ మగ్గం వెంకటాచలం, ఎస్సీసెల్ జిల్లా నాయకులు మచ్చల వేణు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామాల్లో ఎస్సీ ఎస్టీలకు వరద సాయం క్రింద అందించే బియ్యము, ఆర్థిక సహాయం అందక పూర్తి ఇబ్బందులకు గురవుతున్నారని అధికారులు పూర్తి స్థాయిలో పరిశీలించి అర్హత కలిగిన పేదలకు న్యాయం జరిగేలా చూడాలని కోరారు.
ఓకేనా? నా పేరు మగ్గం వెంకటాచలం, తిరుపతి పార్లమెంటు తెలుగుదేశం పార్టీ కార్యదర్శిగా పనిచేస్తున్నాము. ఈరోజు చూసుకుంటే ఈ నెల డిసెంబరు మూడు నాలుగు తారీఖు ఆరు తారీఖుల్లో తుఫాను రావటం జరిగింది. ఎక్కువగా ఆ మూడు నాలుగు ఐదు తారీఖుల్లో ఇళ్లలో నుంచి కూడా బయట రాకుండా భయభ్రాంతులు చేసి కనీసం నిరుపేద కుటుంబాల్లో అన్నం కూడా లేకుండా పస్తులుండి జరిగింది. దానికి గాను ఈ నెలలో మొన్న ఒక నాలుగైదు రోజుల నుంచి కేంద్ర కేంద్రము రాష్ట్ర ప్రభుత్వం అనుసంధానంగా ఒక ఆర్థిక సహాయం ద్వారా ప్రజలకు ఇవ్వటం జరిగింది. దానికి గాను కరువు బియ్యం అంటే ఈ యొక్క కరువు బియ్యాన్ని తుఫాన్ బియ్యంగా మార్చి ఇవ్వటం జరిగింది. దాన్ని పూర్తి స్థాయిలో పూర్తిగా జరగల. ఎందుకంటే నిరుపేద కుటుంబాల్లో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు అందరూ అర్హులు ఉన్నారు. అర్హులుగా మినహాయించి ఏదో తూతూ మంత్రంగా ఈ కరువు బియ్యము ఒక పర్సన్కి వెయ్యి రూపాయలు లెక్కన కార్డుకి ఎంతమంది ఉంటారో వాళ్ళ కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు, ఐదు మంది ఉన్నా రెండు వేల ఐదు వందల రూపాయలే, ఒకరుంటే వెయ్యి రూపాయలు, ఈ విధంగా పంచడం జరిగింది. అధికారులు కూడా ప్రతి లబ్ధిదారుని గమనించి నిరుపేద కుటుంబాలకి ఈ యొక్క ఆర్థిక సహాయాన్ని, బియ్యాన్ని అందియాల్సిందిగా కోరుతున్నాం.
నా పేరు మచ్చల వేణు. నేను తిరుపతి పార్లమెంట్ ఉపాధ్యక్షులుగా పనిచేస్తున్నాను తెలుగుదేశం పార్టీలో. ఇటీవల ఈ నెల డిసెంబరు రెండు మూడు నాలుగు తేదీల్లో వచ్చినటువంటి మిక్సర్ తుఫాను వల్ల నష్టపోయినటువంటి బాధితులు చాలామంది ఉన్నారు. నేను అదేవిధంగా ఆ డక్కిలి మండలంలో దాదాపు ఇరవై ఏడు పంచాయతీలు ఉంటే ఇరవై ఏడు పంచాయతీలు అన్ని పరిశీలించాను. పరిశీలిస్తే దాంతో థర్టీ పర్సెంట్ మాత్రం ఎస్సీలకి మాత్రం ఎస్టీలకి మాత్రం ఇచ్చినట్టున్నారు. తక్కిన వాళ్ళు అందరికీ ఎవరికి ఇవ్వాల. నేను అదే విధంగా ఈరోజు ఎంఆర్ డక్కిలి ఎంఆర్ఓ గారికి అర్జీ రూపంగా రాసుకొని, సార్ ఈ విధంగా జరుగుతున్నది, కొన్ని కొన్ని గ్రామాలకి మీరు ఈ విధంగా ఇవ్వలేదు, కొన్ని గ్రామాల్లో ఇచ్చారు, కొన్ని గ్రామాల్లో ఇవ్వలేదు అని అడిగితే ఆ ఎంఆర్ఓ గారు కూడా ఏమంటున్నారంటే, మాకు పై అధికారులు ఏదైతే చెప్తారో దాని ప్రకారమే నేను ఫాలో అవుతాను, కానీ మాదేమి ఉందండి, మేము మళ్ళీ పెడతాము, వాళ్ళు కానీ ఇస్తానంటే మళ్ళీ ఇస్తామంటున్నారు. నేను కోరుకునేది ఏంటంటే, పై అధికారులను కూడా నేను కోరుకున్నానంటే బాధ్యతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ గుర్తించి మళ్ళా కూడా వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి బియ్యం కావచ్చు, వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి డబ్బులు కావచ్చు ఇవ్వాలని కూడా మరి మరి కోరుచు ఈ సభను.